అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడన జప జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్చచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా. ఇక్కడ ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారి యొక్క జిహ్వాగ్రము అంటే నాలుక యొక్క చివరి భాగాన్ని, నాలుక యొక్క కొనని వర్ణిస్తున్నారు. సాధారణంగా జిహ్వాగ్రం ఎర్రగా ఉంటుంది. ఎవరికైనా జిహ్వ నాలుక ఎర్రగానే ఉంటుంది. అమ్మ యొక్క జిహ్వాగ్రం ఎర్రగా ఉండడానికి గల కారణాన్ని, దాని ప్రభావాన్ని, ఇతరులపై పడిన విధానాన్ని ఇక్కడ శంకర్లు వర్ణిస్తున్నారు. అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడన జప అంటే అమ్మవారి యొక్క నాలుక ఎప్పుడు భర్త యొక్క గుణగణాలకు సంబంధించినటువంటి కథలనే మళ్ళా మళ్ళా జపిస్తూ ఉంటుందట. ఆ జపాన్ని అమ్మ అవిశ్రాంతంగా అంటే విశ్రాంతి లేకుండా చేస్తూ ఉంటుంది. అమ్మ ఎవరు జపం చేస్తుంది? పత్యుహ గుణగణ కథామ్రేడన జప. పత్యుహ అంటే భర్త అయినటువంటి సదాశివుని యొక్క గుణగణాలని, సదాశివుని యొక్క గుణగణాలను తెలిపే కథలని జపిస్తుంది. శంకరుని యొక్క శౌర్య సాహసాలను గురించి తెలిపే త్రిపురాసుర సంహారము, జలంధరవధ, గజాసురవధ వంటి వృత్తాంతాలని అమ్మవారి యొక్క నోటితో జపిస్తూ ఉంటుంది. అంటే మాటి మాటికి ఆమ్రేడితంగా అంటే మళ్ళా మళ్ళా అమ్మ శివుని యొక్క విజయగాథలను గురించి అమ్మ చెప్తూ ఉంటుంది. రౌద్రరసమూర్తి అయినటువంటి శివుని యొక్క గాథలని గురించి జపిస్తూ ఉండడం వలన అమ్మవారి యొక్క నాలుక ఎరుపెక్కింది అని శంకర్లు ఇక్కడ చెప్తున్నారు. ఆమ్రేడిన జప అంటే మళ్ళీ మళ్ళీ పలకడం అనే భావం. ఆమ్రేడనము అంటే ఉచ్చరించిన దాన్నే మళ్ళీ చెప్పడం. నిరంతరము భర్త యొక్క గుణవర్ణనంలో పరాయణురాలు కనుక గుణగణ రక్తియే ఆమె జిహ్వ. నిరంతరము భర్త యొక్క సద్గుణాలని వర్ణిస్తూ ఉండడం వల్లనే ఆమె యొక్క నాలుకకి ఆ రంగు రావడానికి కారణము అని చెప్తున్నారు. ఇంకా జపా పుష్పఛాయ తవ జవని జిహ్వా జయతి సా. అమ్మ నీ నాలుక నిరంతరము జపా పుష్పము అంటే మందార పుష్పము అని చెప్తారు. మందార పుష్పం ఎర్రగా ఉంటుంది, అమ్మ యొక్క జిహ్వ కూడా ఎర్రగా ఉంటుంది అని చెప్పడానికి ఇదొక కారణం. తెల్లని సరస్వతి దేహాన్ని కూడా తన వల్ల ఎర్రగా మార్చడమే ఆ జిహ్వ పొందిన జయము అని గ్రహించాలి. అంటే యదగ్రాసీనాయ స్ఫటిక దృషదచ్చ విమయి అంటే అమ్మ జిహ్వాగ్రంలో సరస్వతీదేవి ఆసీనమై ఉంటుంది. అంటే ఎవరి యొక్క నాలుక మీద ఎవరైతే చక్కటి విద్యను కలిగి ఉంటారో వారి యొక్క నాలుక మీద అమ్మవారు సరస్వతీదేవి ఉంది అని చెప్తూ ఉంటాం కదా. అలాగా సరస్వతి అమ్మ అమ్మవారి యొక్క జిహ్వాగ్రంలో కూర్చునుంది.
సరస్వతీదేవి సహజంగా తెల్లని వర్ణం కలిగినది. ఆమె స్ఫటిక దృష్ట దచ్చచ్చ విమయ్య అంటే స్ఫటికమణిలాగా నిర్మలమైన తెల్లని కాంతితో ఉంటుంది. సరస్వతి స్ఫటికమణి వలె తెల్లగా ఉంటుంది. కానీ అమ్మవారి యొక్క ఎర్రని జిహ్వాగ్రంలో ఉండడం చేత సరస్వతీదేవి కూడా ఎరుపెక్కింది అని శంకర్లు చెప్తున్నారు. సరస్వతి రూపం మాణిక్యం వలె ఎర్రని కాంతితో మారిపోయింది. సరస్వతి స్ఫటికం వలె తెల్లని తెలుపు అని చెప్పబడి ఉంటుంది. కానీ ఇక్కడ బ్రహ్మగారి నోటిలో ఉండే సరస్వతి స్ఫటికం వంటి తెల్లని రూపాన్ని పొందింది. అంటే అమ్మవారి యొక్క నాలుక మీద ఉండే సరస్వతీదేవి సహజంగా తనకు ఉన్నటువంటి తెల్లదనాన్ని విడిచిపెట్టి ఎర్రగా భాసిస్తోంది అని అర్థం. శ్రీమాత్రే నమః.